నమస్తే. తెలంగాణలో ఎండలు ఎలాగైతే వేడెక్కుతున్నాయో అలాగే పాలిటిక్స్ కూడా చాలా వేడెక్కుతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ ఎందుకంటే నెక్స్ట్ వచ్చే ఎంపీ ఎలక్షన్స్లో చాలా వరకు పార్టీల మధ్య ఇటు అధికార పార్టీ కావచ్చు, లేదా bjp కావచ్చు, లేదా brs పార్టీ కావచ్చు, చాలా వరకు కొట్లాట చేస్తున్నాయి. అండ్ అందులో ఇటు తెలంగాణలో చూసుకుంటే మినీ ఇండియాగా పిలుచుకునే మల్కాజ్గిరి సెగ్మెంట్లో అయితే చాలా వేడిగా అనిపిస్తుంది. ఎందుకంటే సిట్టింగ్ ఎంపీగా ఉన్నా, అలాగే నేను సీఎంగా ఉన్నా కాబట్టి నా నా అభ్యర్థిని గెలిపిస్తానని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటున్న పరిస్థితి. అండ్ brs సో అసెంబ్లీలో ఓడిపోయిన ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఎలాగైనా పన్నెండు సీట్లు గెలుస్తామని చెప్పేసి kcr అంటున్న పరిస్థితి. అండ్ ఎలాగైనా సరే మల్కాజ్గిరిలో వారు వన్ సైడే అయిపోతుంది అని చెప్పేసి etela rajender గారి అనుచరులు కావచ్చు, సో bjp సంబంధించిన కార్యకర్తలు చెప్తున్న పరిస్థితి. సో వీటన్నిటిపైన మాట్లాడదాం. ప్రస్తుతం మనతో ఏన్ రామచంద్రరావు గారు ఉన్నారు, ఎక్స్ ఎమ్మెల్సీ. సో మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. గుడ్. బాగుంది.
సార్ చెప్పండి సార్, మినీ ఇండియాగా చెప్పుకునే మల్కాజ్గిరి సెగ్మెంట్ సో ఇప్పుడు పొలిటికల్ గా ఎలా ఉండబోతుంది, హీట్ ఏ విధంగా ఉండబోతుంది?
హీట్ అనేది ఏం లేదు. వేవ్ ఉన్నది. bjp wave. ఈరోజు దేశమంతా కూడా మోదీ వేవ్ ఉన్నది. ఆ మోదీ వేవ్ అనేది బాగా నడుస్తూ ఉంది. మల్కాజ్గిరియే కాదు, దాదాపు స్ ఆహ్, తెలంగాణలో పన్నెండు సీట్లలో bjp మంచి మెజారిటీతో గెలుస్తుంది. ముఖ్యంగా మల్కాజ్గిరి ఇంతకుముందు నేనే పోటీ చేశాను.
అవును.
నా మీద సీఎం రేవంత్ అప్పుడు చేశాడు. అప్పటికి పరిస్థితులు చాలా మారినాయి. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో ఆహ్, bjp అప్పుడే పుంజుకుంటున్నటువంటి సమయము తెలంగాణలో, బలపడుతున్న సమయము. bjp కి ఓటు షేరు గతంలో పార్లమెంట్‌లో ఎనభై నుంచి లక్షల ఓట్లు వచ్చేది. నా అప్పుడు మూడున్నర లక్షల ఓట్లు వచ్చినాయి. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్ మనం తీసుకుంటే దాదాపు bjp కి నాలుగున్నర లక్షల పై ఓట్లు దాటినాయి. సో, పెరుగుతా ఉన్నది. bjp యొక్క గ్రాఫ్ ఏదైతుందో పెరుగుతూ ఉంది. ఈ మధ్య bjp తో పాటు bjp కి సంబంధించినటువంటి ఒక ఓట్ షేర్‌తో పాటు మోదీ గారి యొక్క ప్రభావం కూడా చాలా ఉంది. మీరు చాలామంది, నేను అసెంబ్లీ పోటీ చేశాను కదా మొన్న. చాలామంది ఏందంటే, సార్ ఈసారి అయితే బీజేపీ లోకల్‌గా వేరే చేసుకుంటాం. సెంటర్‌లో మాత్రం bjp కి వేస్తాం సార్. మీరు తప్పకుండా మీకు ఎంపీకి రాండి సార్, తప్పకుండా bjp కి వేస్తాం సార్ అనే ఒక మాట చాలామంది చెప్పడం జరిగింది. సో, డెఫినిట్‌గా మార్పు ఉంటది. ఈరోజు ప్రజల్లో ఆ భావన ఉన్నది. మోదీని గెలిపించాలని చెప్పి. మీరు చూడండి, లాస్ట్ టైం bjp ఒక సీటే వచ్చింది. రాజాసింగ్ ఒకటే గెలిచాడు టూ థౌజండ్ ఎయిటీన్‌లో. కానీ నాలుగు ఎంపీలు గెలిచాము మేము. నాలుగు ఎంపీలు గెలిచడం మామూలు మాట కాదు అది. అదేవిధంగా సికింద్రాబాద్ గెలిచినాం. గతంలో దాంట్లో మాకు ఒక ఎమ్మెల్యే కూడా లేకుండా అప్పుడు. మా మేము మల్కాజ్గిరిలో నేను పోటీ చేసిన మూడున్నర లక్షల ఓట్లు వచ్చినాయి అప్పుడు నాకు. సో, ఇవన్నీ మీరు చూస్తా ఉంటే భారతీయ జనతా పార్టీకి మంచి ఆదరణ ఉన్నది. etela rajender గారు తప్పకుండా గెలుస్తారు.
సార్ మీరు జస్ట్ ఇప్పుడే చెప్పారు అంటే ఈసారి సార్ ఎమ్మెల్యేగా వేరే వాళ్ళకి వేసుకుంటాం, దాని తర్వాత ఎంపీగా మీరు పోటీ చేయండి అంటే అది ఏదైతే ప్రజల్లో ఉండే అంటే వేరే వాళ్ళని గెలిపించాలని చెప్పేసి ఒక భావన ఏదైతుందో సో అది నెక్స్ట్ సెంట్రల్లో కూడా ఉండబోతుందా? అంటే ఇటు టెన్ ఇయర్స్ పరిపాలించారు మోదీ గారు, సో చేంజ్ చేసే భావన ప్రజలు కూడా వచ్చింది అని చెప్పేసి ఒక టాక్ నడుస్తుంది.
డెఫినెట్‌గా పది సంవత్సరాలు అయిన తర్వాత కొంచెం యాంటీ ఇంకంబెన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి.
అవును.
కానీ అదే మోదీ గారి యొక్క పరిపాలనలో ఆ యాంటీ ఇంకంబెన్సీ మనకు కనబడలేదు. మనకు ప్రో ఇన్ మనకి ఇంకంబెన్సీ కనబడతా ఉన్నాయి. అంటే ఇప్పుడు మీరు ఆహ్, మీరు చూసారు last time first time Modi గారు వచ్చినప్పుడు దాదాపు మూడు వందల ఓట్ల కన్నా తక్కువతోనే మనం ప- దాని తర్వాత ఏంది మూడు వందల మూడు ఓన్‌గా గెలిచింది bjp. మూడు వందల ముప్పై మూడు ఒక ఎన్‌డీఏతో గెలిచినాం.
హ్మ్.
ఈసారి ఎన్‌డీఏ నాలుగు వందలతో గెలుస్తుంది.
హుహు.
bjp కి మూడు వందల డెబ్బై వస్తాయి. పక్కా చెప్తా ఉన్నాను. సో, కాబట్టే ఈ యొక్క ప్రభుత్వం తీరు, ప్రపంచంలో భారతదేశం ఒక పేరు, భారతదేశంలో మోదీ గారు చేసినటువంటి ఒక ప్రజా సంక్షేమ పథకాలు, భారతదేశాన్ని ఏదో ఆర్థికంగా ముందుకు తీసుకుపోతున్నటువంటి ఒక తరుణంలో నరేంద్ర మోదీ గారి మీద యాంటీ ఇంకంబెన్సీ లేదు. ఈరోజు నరేంద్ర మోదీ గారి గెలుపు తథ్యము. అందులో కూడా దక్షిణ భారతంలో bjp అంటే అతిపెద్ద రాజకీయ పార్టీగా ఆవిర్భవిస్తుంది. ఇది దాంట్లో తెలంగాణ పాత్ర కూడా పెద్ద పాత్ర ఉంటుందని చెప్పి నేను చెప్తాను.
సో ఇటు ప్రపంచ మన ఇండియా చూసుకుంటే ఆర్థికంగా కూడా టాప్ ఫైవ్ ప్రైస్లో ఉందని చెప్పేసి చెప్తారు. కానీ ఆర్థికంగా వస్తుంది కానీ సామాన్యుడికి మాత్రం ధరలు పెరిగిపోతాయి, ఇన్ఫ్లేషన్ కంటిన్యూగా అవుతా ఉంది. సో సామాన్యుడు బతకనికి కూడా చాలా కష్టం అవుతుంది. అంటే పెట్రోల్ ప్రైసెస్ చూసుకోవచ్చు, కూరగాయల ప్రైసెస్, నిత్యావసర సరుకులు ప్రతి దాని ప్రైసెస్ పెరిగిపోతున్నాయి అని చెప్పేసి ఉంది. సో దీనివల్ల నెగిటివిటీ అయిపోతుంది అని చెప్పేసి.
ఇవి నెగటివిటీ ఇప్పుడు ధరలు పెరగకుండా ఎక్కడ లేవు. అన్ని ప్రపంచం మొత్తం పెరుగుతాయి.
హ్మ్.
దానికి అనేక కా- కారణాలు ఉంటాయి. పెట్రోల్ ధర పెరగటము, డీజిల్ ధర పెరగటము, పాపులేషన్ పెరగటము, పాపులేషన్‌తో పాటు పర్చేసింగ్ కెపాసిటీ పెరగటము.
హ్మ్.
ఈ మధ్య కాలంలో కరోనా చేయబట్టి కూడా చాలా కారణాలు ఉన్నాయి. మీరు ఎన్‌బిఏ యూపీఏ పది సంవత్సరాలు మీరు తీసుకోండి, ఎన్‌డీఏ పది సంవత్సరాలు తీసుకుంటే ఈ ధరల పెరుగుదల ఏదైతుందో దాన్ని కంపేర్ చేసుకుంటే ఎన్‌డీఏ ప్రభుత్వంలో ధరలు తక్కువ సమయంలో తక్కువ పెరిగినాయి, ఎక్కువ పెరగలేదు.
హ్మ్. హ్మ్.
కానీ యూపీఏ సమయంలో బాగా పెరిగినాయి. తర్వాత ఎన్‌డీఏ సమయంలో ప్రజల ప్ర- ధరల మీద మేము నియంత్రణ పెట్టినాము. ఎన్ని రకాలైన ఒడిదుడుకులు వచ్చినా కూడా, కరోనా లాంటి ఒక మనకు మహరా మహమ్మారి వచ్చినప్పుడు కూడా మనం ధరలని అదుపులో పెట్టినాము. రెండో విషయం వచ్చే వరకు భారతదేశం ఈరోజు ఆర్థిక వ్యవస్థ బాగా పెరుగుతుంది.
హ్మ్.
ఈరోజు ప్రతి ఒక్కరు కూడా భారతదేశంలో మీరు చూడండి, యూపీఐ మనం వాడుతున్నాం. మీరు ఏ కూరగాయల దు- దుకాణం పోయినా కూడా మీకు అక్కడ డిజిటల్ షాపింగ్ ఉంటుంది.
అవును.
ఇట్లా ఫోన్ పెట్టడమే. ఇది ప్రపంచంలో నలభై ఒక్క శాతం ఈరోజు మన షేర్ యూపీఐ మార్కెట్లో. ఎంత మనం ముందుకు పోయినాం.
హ్మ్.
తర్వాత కార్లు కొనట కొనుగోలు కానీ, లేకుంటే ఇక్కడ ఈ పారిశ్రామికులు పెరగటం కానీ, స్మాల్ స్కేల్ కానీ, మీడియం స్కేల్ కానీ పెరగటం కానీ, వీటన్నిటిలో మనం ఒకసారి చూస్తే భారతదేశంలో మీరంటే ఏం పెద్ద ఎవరు ప్రజలు ఏదో ధరలు పెరిగి చచ్చిపోతున్నారు ఆకలి ఏం లేదు.
హ్మ్.
కరోనా సమయంలో కూడా ఎవ్వరు ఆకలి చావలు చావలేదు. ఈరోజు కూడా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము ఇంకా ఐదు సంవత్సరాల వరకు కూడా ప్రపంచంలో ఎక్కడ లేనివి ధాన్యాలు అంటే మన ఆహార ధాన్యాలు ఉచితంగా ఇస్తున్నది బీదవాళ్లకు. ప్రపంచంలో ఎక్కడ ఇస్తున్నది?
హ్మ్.
కాబట్టి వీటన్ని ఇంపాక్ట్ ఏదైతే అపోజిషన్ పార్టీ మాట్లాడుతుందో దీని ఇంపాక్ట్ ప్రజల మీద ఉండదు.
సార్ మీరు అన్నారు అంటే ఆకలి చావు ఎక్కడ చావట్లేరు కరోనా టైంలో కూడా అని చెప్పారు. కానీ వరల్డ్ హంగర్ ఇండెక్స్లో రీసెంట్గా వచ్చిన సర్వేలో మన ఇండియా వన్ హండ్రెడ్ లెవెల్త్ పొజిషన్లో ఉంది. అంటే గతంతో చూసుకుంటే ఇప్పుడు చాలా వెనుకకు వచ్చేసింది. మనకన్నా ముందు ఇంకా పాకిస్తాన్, బంగ్లాదేశ్ని కూడా దాటేసినాం మనం హంగర్ ఇండెక్స్లో. దీనికి
ఏమో ఇవన్నీ కూడా క్రియేటెడ్ ఇండెక్స్‌లు. అయినప్పుడు కూడా మన దగ్గర వరల్డ్ మొత్తంలో కూడా పాపులేషన్ ఇండియా ఇండియాదే ఫస్ట్ కదా!
అవును.
న్యాచురల్‌గా పర్సెంటేజ్ ఏదైనా ఉంటే కూడా దాంట్లో కొద్దిగా ఎక్కువ అనిపించే అవకాశాలు ఉంటాయి, పాపులేషన్ బేసిస్ మీద చూసుకుంటే.
హ్మ్.
కానీ మీరు ప్రపంచం మొత్తంలో కూడా ప్రపోర్షనేట్ పాపులేషన్ మీద హంగర్ ఇండెక్స్ తీసుకుంటే డెఫినిట్‌గా ఇండియా అంత లేదు. అండ్ హంగర్ ఇండెక్స్ లేదు. ఆకలి చావులు గాని, ఆకలితోని గాని ఎక్కడ కూడా రే ఏది కూడా అటువంటి లేదు. ఈరోజు ఈ ఈ దేశంలో ఎవ్వరు కూడా ఏదో హ్మ్, ధాన్యం కోసము, తిండి కోసము తిప్పలు పడుతున్నారనే పరిస్థితి లేదు. ఈరోజు ఆహ్, we are prosperous country, developed country, Viksit Bharat దగ్గర.
హ్మ్.
ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రభుత్వం నుంచి వస్తున్నాయి. వాళ్ళు పనిచేసే వాళ్ళకి అవకాశాలు దొరుకుతున్నాయి. పని చేసేవాడికి అవకాశాలు, పని చేయకుండా ఇంట్లో కూర్చొని రాజకీయాలు చేసే వాళ్ళకి చెప్పలేం గానీ, మీకు ఈరోజు ప్లంబర్ విషయంలో, స్కిల్ డెవలప్‌మెంట్ విషయంలో గానీ, మీరు మీ డ్రైవర్స్ విషయంలో గానీ, లేకుంటే ఇతర ఎంప్లాయ్‌మెంట్ గానీ, గ్రామాల నుంచి కూడా ఈరోజు పట్టణాల దాకా మీకు beautiful opportunities for the youth ఈరోజు వాళ్ళంతా యూజ్ చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఆహ్, Stand up India, startup India, make in India, Mudra loans, స్వధి స్వానిధి ఆహ్, యోజన, వీటన్నింటిలో కూడా మనం తీసుకుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా పని చేసే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
పని చేసేవాడికి కొద్దిగా నైపుణ్యం ఉన్నవాడికి, స్కిల్డ్ నైపుణ్యం గాని, సెమీ స్కిల్డ్ నైపుణ్యం గాని, ఈరోజు ఆయనకు జీవన ఉప్ <clears throat> ఉపాధి కోసం అనేకమైనటువంటి అవకాశాలు ఉన్నాయి భారతదేశంలో. కాబట్టి మన దగ్గర బ ఇండియా అలయన్స్ వాళ్ళు కానీ, congress వాళ్ళు చెప్పినట్టు ఏం లేదు పరిస్థితి. People are happy with Narendra Modi. అందుకే నరేంద్ర మోదీకి మరొకసారి అవకాశం ఇస్తారు.
సో సార్ ఇక్కడ చూసుకుంటే రాహుల్ గాంధీ కూడా భారత్ జోడో న్యాయయాత్ర అని చెప్పేసి కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు తిరిగారు. సో ఆ ఇంపాక్ట్ ఏం చూపియదా?
ఆ తిరిగితే తప్పేముంది, ఆయన ఎలాగా పొలిటికల్ పార్టీ లీడర్ కాబట్టి తిరుగుతాడు. కానీ ఫోకస్ ఏముంది, ఏం ఇష్యూ తీసుకున్నారు, ఏం న్యాయం మాట్లాడుతున్నారు, ఏం దేనికోసం న్యాయం?
హ్మ్.
యాభై ఐదు సంవత్సరాలు వాళ్ళ పరిపాలన కదా, ఏం న్యాయం చేశారు?
హ్మ్.
ఈరోజు దేశంలో ఎటువంటి ఒక న్యాయం తీసుకొచ్చినటువంటి ఘనత congress పార్టీకి ఉంది?
హ్మ్.
లక్షలాది కోట్లాది రూపాయలు కుంభకోణాలు చేసిన తర్వాత మాకు ఓటేయండి అని చెప్పడానికి వాడికి అధికారం ఉందా? ఈ దేశంలో మౌలికమైన హక్కుల్ని, మనకు ఉన్నటువంటి యొక్క ప్రాధాన ప్రాథమిక హక్కుల్ని కాలు రాసేటటువంటి రీతిలో ఎమర్జెన్సీ పెట్టి విధించి ఈ దేశంలో ఉన్నటువంటి విపక్షాలని జైల్లో పెట్టి వాళ్ళని నోరు ఇప్పకుండా మీరు అపోజిషన్ లేకుండా చేసే ప్రయత్నం చేసి ఎమర్జెన్సీ విధించినటువంటి ఒక పార్టీకు వాళ్ళు న్యాయం చేస్తారు ఈ దేశానికి? కులాల పేరు మీద, మతాల పేరు మీద విభజించి దేశంలో అనేక అనేక గొడవలు రేపి వందలాది మందిని ఒక బలి తీసుకునేటువంటి congress పార్టీ వాళ్ళు న్యాయం యాత్ర చేస్తున్నాడని నవ్వొస్తుంది. అన్యాయం చేసినటువంటి పార్టీ న్యాయయాత్ర చేసినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు.
కానీ congress పార్టీ మేము అధికారంలో ఉన్నప్పుడే పది సం- ఆ, పది ఆ, పది సంవత్సరాలు ఒక హాస్పిటల్ కట్టలేదు bjp పార్టీ, ఒక స్కూల్ కట్టలేదు, ఒక డ్యామ్ కట్టలేదు, ఏం కట్టలేదు. కానీ మేము మేము ఉన్నప్పుడే ఐఐఎమ్స్ వచ్చేసినాయి, ఐఐటీలు వచ్చేసినాయి, మన డ్యామ్లు వచ్చినాయి, స్కూల్స్ వచ్చినాయి, ఇవన్నీ మా హయాంలో వచ్చినాయి, మోదీ హయాంలో ఏం వచ్చినాయి చెప్పండి అని చెప్పేసి అడిగి వాళ్ళు అడుగుతున్న పరిస్థితి.
ఈ అడిగిన వాడికి బుద్ధి ఉండాలి. ఎందుకంటే ఐఐఎమ్స్ ఎన్ని ఉన్నాయి ఇప్పుడు మీకు తెలుసా? congress పార్టీ పెట్టినప్పుడు ఐదు ఐదు ఐఐఎంలు ఉండే, ఈరోజు పదిహేను ఐఐఎంలు ఉన్నాయి. congress పార్టీ ఉన్నప్పుడు ఆరు ఐఐటీలు ఉండే, ఈరోజు ఇరవై ఐఐటీలు ఉన్నాయి. congress పార్టీ హయాంలో ఉన్నప్పుడు ఎనిమిది ఎన్ఐటీలు ఉన్నాయి, ఈరోజు ముప్పై ఎన్ఐటీలు ఉన్నాయి. congress పార్టీ వచ్చినప్పుడు రెండు ఐఐఎమ్స్ ఎయిమ్స్ ఉండే, ఈరోజు ఇరవై ఎయిమ్స్ ఉన్నాయి మన దేశంలో. congress పార్టీ ఉన్నప్పుడు డెబ్బై ఎయిర్పోర్ట్లు ఉండే, ఈరోజు ఈ పది సంవత్సరాలు నూట యాభై ఎయిర్పోర్ట్లు దేశంలో వచ్చినాయి. congress పార్టీ ప్రతిరోజు లెవెన్ కిలోమీటర్స్ రోడ్లు వేసేదే, ఈరోజు భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత ముప్పై కిలోమీటర్ రోడ్లు మనం వేస్తున్నాం. ఇది చెప్పడానికి చాలా ఉంటాయి. congress పార్టీకు వాళ్ళకి పాపం తెలవక వాళ్ళకు ఇవన్నీ తెలుసుకుంటే వాళ్ళకి దేశ చరిత్ర తెలియదు, దేశంలో అభివృద్ధి తెలియదు, ఏమైనా రాజకీయం చేయడం తెలుసు. కాబట్టి ముందు మేమే తెచ్చినాం మేమే తెచ్చినాం బంద్ చేసుకోవాలి. అసలు ఈ దేశంలో యూనివర్సిటీస్ పెరగడం, యూనివర్సిటీస్తో పాటు ఐఐటీస్ పెరగడం, ఐఐఎంలు పెరగడం, ఇవన్నీ ఎప్పుడు జరిగినాయి? bjp ప్రభుత్వం వచ్చిన తర్వాత పెరిగినాయి.
ఓకే సార్, ఇప్పుడు నేషనల్ కాబట్టి ఇప్పుడు తెలంగాణకు వద్దాం మనం. తెలంగాణలో మల్కాజ్గిరి మినీ ఇండియాగా చెప్పుకుంటారు. సో ఇక్కడ ఎలా ఉండింది అంటే మీరు త్రీ ఫోర్ టైమ్స్ ఎమ్మెల్యేగా కూడా కంటెస్ట్ చేసారు. సో మీరు ఎమ్మెల్యేగా ఒకవేళ గెలిస్తే ఏం చేద్దాం అనుకోరు ప్రజలకు, అండ్ గెలిచిన ఎమ్మెల్యేలు ఇప్పుడు చేస్తున్నారా ఆ పనులు?
రో ఒకటి ఏం చేస్తారు ఏం చేయరు అనేది ప్రభుత్వంతో పని చేయించుకునే తీరులో ఉంటుంది, ప్రజాప్రతినిధి పని ఉంటుంది. నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు నేను చాలా చేసినాను, అందరికీ అది అందరికీ తెలుసు. కానీ మన brs పార్టీ చేసిన తొండి ఆటలో ఈరోజు కొన్ని ఓట్లతో నేను ఓడిపోవడం జరిగింది. ఎమ్మెల్యే కూడా నేను బ్రహ్మాండమైన ఓటు నాకు మెజారిటీ అంటే డిపాజిట్ వచ్చి, అంటే bjp అక్కడ బలమైన ఒక స్థానం కాదు మల్కాజిగిరి అసెంబ్లీ అయినప్పుడు కూడా నాకు మూడు సార్లు కూడా నేను రెండో స్థానంలో, మూడోసారి కొద్దిగా ఓట్లతో నేను వెనక్కున్నా, కానీ నాకు డిపాజిట్లు వచ్చినాయి, ప్రజల్లో ఒక మంచి ఆదరణ వచ్చింది. ఫస్ట్ టైం రెండు వేల ఓట్లతో నేను ఓడిపోవడం జరిగింది. అయితే ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజాస్వామ్యాన్ని రక్షించేటటువంటి ప్రయత్నం మనం చేస్తాం. గతంలో ఉన్న ఒక ప్రజాప్రతినిధులు మల్కాజ్గిరిలో అక్కడ శాంతి భద్రతలు కానీ, ప్రజల సమస్య మీద స్పందించడంలో కానీ, అక్కడ ఉన్నటువంటి ఒక ప్రజల ఒక అవసరాలు అంటే కాలేజీ కానీ, జూనియర్ కాలేజ్ కానీ, డిగ్రీ కాలేజ్ కానీ, బస్ ఫెసిలిటీస్ కానీ, ఎంఎంటీఎస్ లాంటి ఫెసిలిటీస్ కానీ, రైల్ మన మెట్రో ఫెసిలిటీస్ కానీ, ఇటువంటి కానీ ఏం ప్రయత్నం చేసినట్టు లేదు. ఈరోజు కూడా మేమే యాజ్ అన్ అపోజిషన్ పార్టీ మేము ఫైట్ చేస్తాను. ఈరోజు ఎంఎంటీఎస్ సంబంధించినటువంటి నార్త్ హైదరాబాద్కు ఎంఎంటీఎస్ తీసుకురావాలని, మెట్రో తీసుకురావాలనే ప్రయత్నం bjp మాత్రం చేస్తూ ఉంది. ఈరోజు ఉద్యమిస్తున్నారు కొంతమంది, వాళ్ళతో bjp మాత్రమే ఉంది. కాబట్టి ప్రజాప్రతినిధిగా ప్రజలకు అందుబాటులో ఉండి ఎప్పుడు ప్రజలకు అవసరం వచ్చినా నేనున్నాను అనే ఒక ధైర్యం ఇచ్చేటటువంటిగా నాయకుడు, ప్రజాప్రతినిధులు మల్కాజిగిరి లేదు. నేను ఓడిపోయినా కూడా ఈరోజు ప్రజా మల్కాజిగిరి ప్రజల్లో ప్రజల్లో ఉన్నాను. మల్కాజిగిరి ప్రజలతో నేను కలిసి ఉన్నాను. తెలంగాణ ప్రతి ఒక్క వ్యక్తి కోసం నేను పోరాడతాను. మల్కాజిగిరిలో కూడా ప్రతి ఒక్కరి కోసం నేను ఉన్నాను అనే ధైర్యం కూడా వాళ్ళకి ఇస్తున్నాను. వాళ్ళు కూడా ఈరోజు వాళ్ళ ఎంపీ దగ్గరకు, వాళ్ళ ఎమ్మెల్యే దగ్గరకు పోలేరు, కానీ నా దగ్గరికి అర్ధరాత్రి వచ్చి కూడా నాకు ఈ కష్టం ఉందని చెప్పుకునేటటువంటి ఒక వెసులుబాటు నా దగ్గర ఉంది. నాకు అది సంతోషం అనిపిస్తుంది.
సార్ ఇంకోటి, ఇప్పుడున్న ఎంపీ ఎలక్షన్స్లో ఇటు చూసుకుంటే congress పార్టీ సిట్టింగ్ ఎంపీగా ఉన్న cm revanth reddy గారు ఏమంటారు అంటే మళ్ళీ ఈటల రాజేందర్కి ఏం సంబంధం మల్కాజ్గిరి, ఆయన అక్కడ స్థానికుడే కాడని చెప్పేసి ఒక ఒక మాట చెప్తారు. అండ్ అలాగే మొన్న రీసెంట్గా జరిగిన మీటింగ్లో కూడా ఏమన్నారు, సో మల్కాజ్గిరి ప్రజలు నన్ను గెలిపించారు, సేమ్ అదే విధంగా మా సునీత మహేందర్ రెడ్డిని గెలిపిస్తే సో స్టేట్లో సెంటర్లో ఉండి మేము మంచి మంచి పనులు చేస్తామని చెప్పేసి చెప్తున్న పరిస్థితి.
రేవంత్ రెడ్డి ఎక్కడ ఉంటాడు? కొడంగల్లో కూడా కాదు ఆయనది. ఆయన ఇల్లు సొ- సొంత ఇల్లు బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్. ఆయన ఊరు వనపర్తి దగ్గర ఎక్కడో ఊరు. కొడంగల్ ఏం సంబంధం? కొడంగల్ ప్రజలు గెలిపించలేదు ఆయన్ని. మల్కాజిగిరి ఏం సంబంధం ఆయనకు? మల్కాజిగిరి ఇక్కడ ఇల్లు ఇల్లు కూడా లేదు ఆయనకి. ఇక్కడ ఏం సంబంధం? మల్కాజిగిరి గెలవలేదా? సునీతా మహేందర్ రెడ్డి మల్కాజిగిరి ఏం సంబంధం? ఆమె తాండూరు. ఇక్కడ ఏం సంబంధం? కనీసం etela rajender గారికి షామీర్పేటలో సొంత ఇల్లు ఉన్నది. ఆయన పౌల్ట్రీ ఫార్మ్స్ అక్కడ ఉన్నాయి. etela rajender గారి బంధువులు ఇక్కడ మల్కాజిగిరి ఉన్నారు. మల్కాజిగిరి ఒక కాన్స్టిట్యున్సీలో మేడ్చల్లో వచ్చేటటువంటి షామీర్పేటలో సొంత ఇంట్లో దాదాపు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఈటల రాజేందర్ని వీళ్ళు స్థానికులు కారు అని చెప్తే ఇక అంతకన్నా దౌర్భాగ్యము, అంతకన్నా ఇక అ- ఆ అవివేకత, అజ్ఞానులు ఎవరు ఉండరు.
ఇంకోటి ఇంకో brs వాళ్ళు ఏం ఏం చెప్తున్న పరిస్థితి అంటే ఇటు ఎమ్మెల్యేగా గెలవని etela rajender గారు అక్కడ పోయి ఎంపీగా ఏం గెలుస్తారు, ఆయన అతను మళ్ళీ హుజురాబాద్లో గెలవలే, గజ్వేల్లో గెలవలే, అలాగే ఇంకా పాడి కౌశిక్ రెడ్డి కూడా etela rajender పని అయిపోయింది, అతను ఒక చెల్లని రూపాయి అని చెప్పేసి చెప్తున్నారు.
రాజకీయాల్లో చల్లని రూపాయలు, చల్లని రూపాయలు ఇవన్నీ ఉండవు. కొడంగల్లో రేవంత్ రెడ్డి ఓడిపోలేదా? మళ్ళీ అక్కడ ఓడిపోయి ఇక్కడ ఎంఏ ఎమ్మెల్యే గెలిచారు. నేను గతంలో ఎమ్మెల్యే ఓడిపోయాను, మళ్ళీ ఎమ్మెల్సీ గెలవలేదా? ఎట్లే ఉంటుంది. కిషన్ రెడ్డి గారు అంబర్పేట ఓడిపోయారు, ఎంపీ నెక్స్ట్ బ్రహ్మాండ మెజార్టీ గెలిచాడు. సంజయ్ ఎమ్మెల్యేగా ఓడిపోయాడు, బ్రహ్మాండ మెజార్టీ ఎంపీ గెలిచాడు. ఇట్లా చరిత్ర చెప్పుకుంటూ పోతే congress పార్టీలో brs పార్టీ కూడా చెప్పగలుగుతాను నేను. ఈరోజు brs పార్టీ మేము గర్వంగా వంద సీట్లు ఉన్నాయి, వంద ఎమ్మెల్యేలు ఉన్నాయి, మేము కొన్నామే, మేము ఇరవై ఉన్నాయి, ఇంకా కొంటాము కావాలంటే అనేది మాట్లాడే మాట మీ ముప్పై తొమ్మిది సీట్లకే వాళ్ళు పరిమితమై ఉన్న ముప్పై తొమ్మిదిలో ముప్పై మంది పారిపోయే పరిస్థితి వచ్చింది వాళ్ళకు. కాబట్టి brs వాళ్ళు మాట్లాడే దాంట్లో వాళ్ళు ముందు మనం ఎట్లున్నాము, మన వెనక ఏముంది, మన కింద ఏముంది అని చూసి వాళ్ళు మాట్లాడాలి. ఇవన్నీ మాటలు ఏంటంటే ఇది పొలిటికల్ హాలోనెస్ అంటారు, అంటే రాజకీయ గుల్లతనం.
రాజకీయంగా ఎటువంటి మాట్లాడలేకపోతే ఇటువంటి మాటలు మాట్లాడతారు.
సో సార్ ఫైనల్గా చెప్పండి, ఏ విధంగా ఉంది మల్కాజ్గిరి వేవ్? అంటే etela rajender గెలుస్తారని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. సో ఎంత మెజార్టీతో గెలవబోతారు అండ్ గెలిస్తే ఏమేం చేస్తామని చెప్పేసి మీరు కానీ etela rajender గారు ప్రజల్లోకి వెళ్తున్నారు, ఏం చేస్తాం?
మేము ప్రజల్లో మేము ప్రజల్లో ఒకటే మాట, అందుబాటులో ఉంటాం.
ఉమ్.
మీకు రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క ప్రాంతం తిరిగింది లేదు, ఎంపీగా ఒక్కరోజు వచ్చింది లేదు, ఎంపీగా ఆయన ఒక ఆయన ఫండ్ ఎంపీ లాడ్ ఇచ్చింది లేదు.
ఉమ్.
అక్కడ ఏ ప్రాంతంలో ఇచ్చి మాకే తెలియదు.
ఉమ్.
సో కాబట్టి ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి నాయకుడు ఈరోజు etela rajender గారు.
ఉమ్.
bjp కూడా ప్రజల మధ్యన ఉన్నది, bjp నాయకులు కూడా ప్రజల మధ్య తిరుగుతూ ఉన్నారు. మాకు ప్రజల ఆదరణ ఉన్నది ఇక్కడ. etela rajender గారు గెలిస్తే ఆయన ప్రజా సమస్య మీద పోరాడతారు, పార్లమెంట్ రెగ్యులర్ పోతారు. revanth reddy గారు, మల్లారెడ్డి గారు గతంలో వీళ్ళు పార్లమెంట్ లోపల పోయి పోయి చూడలే, వరండాలో తిరిగి ఆ క్యాంటీన్లో చాయ్ తాగి పోయేటోళ్ళు వీళ్ళందరూ.
ఉమ్. ఉమ్.
కానీ పార్లమెంట్లో పోయి మాట్లాడే వ్యక్తి మనకు కావాలంటే etela rajender గారు.
ఉమ్.
కాబట్టి ప్రజాప్రతినిధి ఎందుకు ఎలక్ట్ అవుతారు? మీకు హోదా కోసమా, మీ గన్మెన్ల కోసమా? కాదు కదా. ప్రజల సమస్య మాట్లాడాలి. ఎంతమంది ఈ యొక్క brs ప్రజా సమస్య మాట్లాడారు పార్లమెంట్ చెప్పండి? ఎంతమంది congress ప్రజలు ఈరోజు మాట్లాడారు చెప్పమని చెప్పండి? తెలంగాణ నుంచి గెలిచిన వాళ్ళు ఒకరోజు పార్లమెంట్ పోరు. వాళ్ళు కేవలము బయట తిరుగుకుంటూ పైరులు చేసుకుంటూ ఇదేనా వాళ్ళ రాజకీయాల జీ జీవితం అంటే? ప్రజా సమస్య మీద పార్లమెంట్లో మాట్లాడే వ్యక్తి అసలైనటువంటి ఒక ఈ ప్రజానాయకుడు. అందుకే etela rajender గారు గెలుస్తారు. గెలిచిన తర్వాత మల్కాజ్గిరి ప్రజలకు న్యాయం చేస్తారు.
మెజారిటీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు?
మెజారిటీ అనేది ఇప్పుడు రెండున్నర లక్షలు అని అనుకోండి, అంతకన్నా ఎక్కువ వస్తే, బట్ ఏది ఉన్నా కూడా రెండు లక్షల కన్నా తగ్గవు.
ఉమ్. ఓకే. సో విన్నారు కదా, ఇది చెప్తున్న పరిస్థితి. ఎలాగైనా సరే etela rajender గారు ఇక్కడ గెలుస్తారు అండ్ మేము ప్రజల్లో ఉంటాం. ఎమ్మెల్యేగా ఓడిపోయినా సరే ఇప్పటికీ కూడా ప్రజల్లో ఉంటారు అండ్ గెలిచిన నాయకుల దగ్గర కూడా ప్రజలు వెళ్ళట్లే, నా దగ్గరికి వస్తున్నారు. సో ఆ విధంగా etela rajender గారిని కూడా గెలిపిస్తే మేము ప్రజల్లోనే ఉంటాం, bjp పార్టీ కూడా ప్రజల్లోనే ఉంటున్న పరిస్థితి అని చెప్పేసి ఎమ్మెల్సీ రామచందర్ గారు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో రాణా ప్రతాప్, హైదరాబాద్.